అందరికీ నమస్కారం అండి. ఈరోజు పొద్దున్నే ఆరు గంటలకు జరిగిన సంఘటన. మా మిస్సెస్ వాకింగ్కి వెళ్ళింది ఆరు గంటలకి. ఇన్ని కుక్కలు ఆమె మీద పడి చాలా దారుణంగా, నేను చెప్పడం కాదు, మీరు కూడా వీడియో చూడండి. అది మా ఇంట్లోనే కాదు, ఒక్కసారి అందరూ ఒకసారి ఆలోచన చేయాలి. ఏం చెప్తున్నానంటే, మీరు ఎవరైతే ఫుడ్ పెడుతున్నారో దయచేసి ఆ బయటికి తీసుకెళ్లి పెట్టండి. మా ఇంట్లో కూడా కుక్కలు రెండు కుక్కలు ఉన్నాయి. మాకు కుక్కలంటే ప్రాణం, ప్రేమిస్తాం. మా ఇంట్లో కూడా పెంచుతున్నాం రెండు కుక్కలు. అలాగే మీకు కూడా ఊర కుక్కలు ఇష్టం అనుకుంటే మీరు రెండు కుక్కలు ఒక కుక్క అడిగి మీరు ఇంట్లో పెంచుకోండి, పర్వాలేదు. అంతేగాని మీ ఫుడ్ ఉన్నది మిగిలిపోయింది అక్కడ పడేస్తాం అని అంటే అవన్నీ వంద.